చంద్రబాబు నాయుడు రెండు వేల నాలుగులోనే రిజర్వేషన్లు మన రాష్ట్రంలో అమలు చేసి ఎంతో మంది మాదిగ యువత ఉద్యోగాలు సాధించుకోవడానికి, పొందడానికి అవకాశం కల్పించినందుకు, ఈరోజు స్ఫూర్తికి ఆయన ఒక దన్నుగా నిలబడినందుకు ఆయనకు కూడా, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మాదిగ జాతి తరఫున. అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చేస్తున్నటువంటి ఈ పోరాటానికి వాళ్ళ వంతు ప్రయత్నంగా రిజర్వేషన్ అమలు చేయండి, మాకు రిజర్వేషన్ కావాలా, వీళ్ళకి మేము మద్దతు ఇస్తున్నామని చెప్పేసి అందరూ ఏ అసెంబ్లీ, ఏ నాయకులు, ఏ రాజకీయ నాయకులు అయితేనేమి, ఏ పార్టీ నాయకులు అయితేనేమి, ఏ ముఖ్యమంత్రులు అయితేనేమి, ఎటువంటి అసెంబ్లీ అయితేనేమి మద్దతుగా తీర్మానం లేఖలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క మాదిగ జాతి తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. కాబట్టి యావత్ మాదిగ జాతి బిడ్డలు ఈ అవకాశాన్ని మనకి ఎక్కడిస్తున్నారంటే విద్యా, ఉద్యోగాలు ఈ రెండిట్లో ఇస్తున్నారు. మనము వివక్ష ఉంది, మనకు మనం చైతన్యవంతులం కావాలా, మనం అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ అడుగుతున్నాము. కాబట్టి మనము మొదటగా నిలబడటానికి అవకాశం కల్పిస్తున్నటువంటి విద్యా ఉద్యోగాల్లో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ బిడ్డలు, అంటే మన మాదిగ జాతి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మొదటగా విద్యకు అలవాటు చేసి తర్వాత ఉద్యోగాలు పొందే విధంగా, ఎందుకంటే ప్రత్యేకించబడినటువంటి ఒక చట్టం మనకు అమల్లోకి వస్తా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకునే విధంగా ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ జై మాదిగా, జై జై మాదిగా, జై మాదిగా, జై భీమ్.
రెండు